హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ కొంచెం పెద్దదిగా వస్తుంది. ఇలా షేప్ బెల్ట్ పెద్దదిగా వస్తే పొట్ట మీదకి వచ్చేస్తుంది. అలా రాకుండా షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 18 ఇంచెస్ వచ్చింది డబల్ ఫోల్డింగ్ మీద, అంటే 36 ఇంచెస్ సైజ్ బ్లౌజ్ అనమాట. నాలుగో భాగం 9 ఇంచెస్ తీసుకున్నాను. బ్లౌజ్ పొడవు 13.5 ఇంచెస్. ఇక్కడ హాఫ్ ఇంచ్ పొడవు పెంచమన్నారు, అంటే 14 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని పెంచాను. ఇక్కడ బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచ్ పొడవు పెంచాను కదా, మరి ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్కి ఆ హాఫ్ ఇంచ్ ఇవ్వాలా, ఫ్రంట్ పార్ట్ క్లాత్కి ఆ హాఫ్ ఇంచ్ ఇవ్వాలా అనేది కూడా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్. armhole లూజ్ని చెక్ చేయడం కోసం shoulder దగ్గర ఖర్చును వదిలేసి టైట్ జాయింట్ దగ్గర కుట్టు దగ్గరికి చెక్ చేసుకుంటే నాకు 8.25 ఇంచెస్ వచ్చింది armhole లూజ్. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేయాలి. కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా 30 ఇంచెస్ ఉంది. నాలుగో భాగం 7.5 ఇంచెస్. ఓకేనా? ఇలా ఆది బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకొని టేప్తో బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఆది బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నా తప్పులు ఉన్నా ఇవన్నీ మనం కట్ చేసే బ్లౌజ్లోకి రాకూడదు అంటే ఖచ్చితంగా టేప్తో ఈ విధంగా కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. క్రింది వైపులా రెండు లేయర్స్ సమానంగా ఉండేలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ plainblouse అలాగే కొంచెం డిజైన్ ఉంది బ్లౌజ్లో, అందువల్ల ష్రింక్ చేయాల్సిన అవసరం లేదనమాట. క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్, ఖర్చు కోసం పై వైపున ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 15 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా 14 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఫోల్డింగ్ అంత నీట్గా లేదు. ఇలా ఫోల్డింగ్ సరిగా లేదు అంటే మనకి చెస్ట్ లూజ్ కొంచెం ఒక పాయింట్ ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. అందువల్ల నీట్గా ఇలా నెయిల్తో రబ్ చేసుకొని రెండు లేయర్స్ సమానంగా ఉండేలా క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇలా సమానంగా ఉండాలి. చిన్న పాయింటే కానీ ఇలా ఎర్రర్స్ లేకుండా బ్లౌజ్ని కట్ చేశారనుకోండి చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా క్లాత్ ఉన్నప్పుడు ఒక్కసారి ఐరన్ చేసుకున్న ఇబ్బంది ఏమీ లేదు. నేనైతే నీట్గా ఐరన్ చేసుకున్నాను. బ్లౌజ్ పొడవు ఖర్చుతో సహా 15 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 9 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి 9 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
కరెక్ట్గా 9 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? 9 ఇంచెస్ చెస్ట్ లూజ్. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్. చెస్ట్ లూజ్ని 9 ఇంచెస్కి ఫోల్డింగ్ సైడ్ నుంచి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. నడుం లూజ్ మనకి 7.5 ఇంచెస్ కదా, ఇక్కడ 7.5 ఇంచెస్కి ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను, బిగినర్స్కి యూజ్ఫుల్ అవుతుంది. ప్లెయిన్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అని అడుగుతున్నారు కదా, ఇలా ట్రై చేయండి. మనకిచ్చిన ఆది బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజే, మనం కట్ చేస్తున్నది ప్లెయిన్ బ్లౌజే కాబట్టి మనం ఖర్చులు ఎక్కువ తక్కువలు తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. కరెక్ట్గా ప్లెయిన్ బ్లౌజ్లో ఎలా అయితే, అంటే ఆది బ్లౌజ్లో ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవచ్చు. ఈ సైజ్ బ్లౌజ్కి మన మెథడ్లో చెస్ట్ లూజ్ను బట్టి ఫుల్ shoulder 5 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. ఏ మాత్రం ఎక్కువ తీసుకున్నారనుకోండి భుజాలు జారిపోతాయి. నెక్స్ట్ shoulder స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు 2.25 ఇంచెస్ ఉంది, కానీ 2.5 ఇంచెస్ కావాలన్నారు. నేనైతే 2.25 ఇంచెస్ ఉంది, నేను 2.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. shoulder స్ట్రిప్ కొంచెం ఎక్కువ కావాలన్నారు, కరెక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. neck వచ్చేసి కరెక్ట్గా 2 ఇంచెస్కి రెడీ అవుతుంది. బ్యాక్ neck డీప్ని మార్క్ చేయడం కోసం బ్లౌజ్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ బ్లౌజ్ క్రిందికి దించాం కదా, అంటే బ్లౌజ్ పొడవు హాఫ్ ఇంచ్ క్రిందికి దించాను కాబట్టి బ్యాక్ neck డీప్ కూడా కరెక్ట్గా రావాలి. ఆ హాఫ్ ఇంచ్ పైకే రావాలన్నమాట. అందువల్ల హాఫ్ ఇంచ్ పైకి బ్యాక్ neck డీప్ని మార్క్ చేశాను. అంటే బ్లౌజ్ పొడవుని క్రిందికి దించినప్పుడు బ్యాక్ neck డీప్ కూడా ఆటోమేటిక్గా క్రిందికి వచ్చేస్తుంది అనమాట, ఆది బ్లౌజ్తో బ్యాక్ neck డీప్ని మార్క్ చేస్తే. అందువల్ల కరెక్ట్గా హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఆల్రెడీ కస్టమర్ చెప్పారు బ్లౌజ్ పొడవు పెంచినా కూడా బ్యాక్ neck డీప్ని క్రిందికి దించొద్దు అన్నారు. అందువల్ల ఈ హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకున్నాను. neck వెడల్పు 2 ఇంచెస్ ఉంది. బ్యాక్ సైడ్ కాబట్టి కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, లేదంటే క్రింది వైపున పట్టినట్టుగా టైట్గా అయిపోతుంది అనమాట. ఒక పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువతోనే బ్రాడ్గా మార్క్ చేస్తున్నాను క్రింది వైపున రౌండ్ షేప్ని. ఇటువైపు ఫుల్ shoulder 5 ఇంచెస్, మనకి armhole లూజ్ వచ్చేసి 8.25 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అందువల్ల ఇటువైపు ఫుల్ shoulder 5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. armhole డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అంటే ఈ చంక డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఎల్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకున్న తర్వాత కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. పై వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మధ్యలోకి మార్క్ చేయడం వలన ఈజీగా ఈ చంక రౌండ్ని డ్రా చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసైనా డ్రా చేసుకోండి, లేదా ఈ మూడు మార్కింగ్స్ కలిసేలా armhole కర్వ్ని డ్రా చేసుకొని పై వైపున ఖర్చుని వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా 8.25 ఇంచెస్కి మ్యాచ్ అయిందో. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు, ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. 8.25 ఇంచెస్కి ఇలా మ్యాచ్ అయింది కదా. నెక్స్ట్ బ్లౌజ్ నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఉండడం కోసం క్రింది వైపున కరెక్ట్గా మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. బ్యాక్ neck బాగా పైకి ఉంది కాబట్టి 4 ఇంచెస్ వరకు డాట్స్ని మార్క్ చేసుకోవచ్చు. క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా క్రాస్గా కట్ చేసేయండి. బ్లౌజ్ నడుం దగ్గర అంటే బ్యాక్ సైడ్ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఒక సిస్టర్ అయితే ఇలా అడిగారు, స్ట్రైట్ కట్కి క్రాస్ కట్కి డిఫరెన్స్ ఏంటి అని. స్ట్రైట్ కట్ వచ్చేసి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కట్ చేసుకోవాలి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి స్ట్రైట్ కట్ కానీ కట్ చేశారనుకోండి ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టుగా ఉంటుందన్నమాట. మన లేడీస్కి పీరియడ్స్ టైంలో చెస్ట్ అనేది కొంచెం పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు స్ట్రైట్ కట్ బ్లౌజ్ అయితే సెట్ అవ్వదు. crosscutblouse అనుకోండి సాగుతూ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. స్ట్రైట్ కట్ బ్లౌజ్ వచ్చేసి బాగా పెద్దవాళ్ళకి లేదా చిన్న పిల్లలకి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి బాగుంటుంది. క్రాస్ కట్ బ్లౌజెస్కి మాత్రం మ్యారేజ్ అయిన లేడీస్కి మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల చెస్ట్ అనేది పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. అలాంటప్పుడు క్రాస్ కట్ బ్లౌజే బెస్ట్ అనమాట. స్ట్రైట్ కట్ బ్లౌజ్ చెస్ట్ తక్కువ ఉండి లేదా చిన్న పిల్లలు లేదా పెద్దవాళ్ళు వన్ టక్స్ బ్లౌజ్ అంటారు. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు వన్ టక్స్ బ్లౌజ్ లేదా పెద్దవాళ్ళ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి కూడా చెప్తాను. నెక్స్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. మనకి పన్నా ఎక్కువగా ఉంది చూసారా, జాయింట్స్ అస్సలు రావన్నమాట. ఇలా నాలుగు వైపులా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని క్రింది వైపున హెచ్చు తగ్గులు లేకుండా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్, స్ట్రైట్ కట్ అంటే ఏంటి, క్రాస్ కట్ అంటే ఏంటి అని. క్లాత్ మీద క్రాస్గా ప్లేస్ చేస్తే క్రాస్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా కట్ చేసుకుంటాం. స్ట్రైట్గా ప్లేస్ చేశారనుకోండి క్లాత్ సాగదు. బ్యాక్ పార్ట్ అంటే ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి మీరు స్ట్రైట్గా క్రాస్గా ఎలా కట్ చేసినా ఇబ్బంది లేదు. కానీ ఫ్రంట్ పార్ట్ కప్ షేప్కి తగినట్టుగా క్లాత్ కావాలి కాబట్టి చెస్ట్ ఉన్నప్పుడు క్రాస్ కట్టే ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి చాలా తక్కువ ఉంది, అందువల్ల బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. హ్యాండ్ పొడవు 10 ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి 11 ఇంచెస్ అనమాట. plainblouse కదా, క్రింది వైపున హెమ్మింగ్ కోసం 1 ఇంచు ఖర్చునిచ్చాను. స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. టోటల్గా 11.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకుంటున్నాను ఖర్చుతో సహా. ఓకేనా, ఇంతవరకు 11 ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా 11.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి.
నెక్స్ట్ హ్యాండ్ డౌన్ వచ్చేసి ఈ సైజ్ బ్లౌజ్కి 3.25 లేదా 3.5 ఇంచెస్ వరకు ఇవ్వచ్చు. నేనైతే 3.5 ఇంచెస్ ఇస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 11 ఇంచెస్ కదా, 5.5 ఇంచెస్కి ఫోల్డింగ్ మీద 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. shoulder దగ్గర కూడా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో armhole fitting point 8.25 inches కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించాలి మన మెథడ్లో. 8 ఇంచెస్కి ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఈ armhole fitting point నుంచి హ్యాండ్ కర్వ్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. కొంచెం క్రిందికి డౌన్ చేస్తూ ఈ ఫిట్టింగ్ పాయింట్కి టచ్ అయ్యేలా ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం కష్టమైతే మన దగ్గర కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్తో చాలా ఈజీగా హ్యాండ్కి కర్వ్ని లోతుని మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చంక క్రింది వైపున అంటే బైసెప్ దగ్గర ఫ్యాట్ లేకుండా సన్నగా ఉన్న వాళ్ళకి లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా హ్యాండ్ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సైడ్ జాయింట్ దగ్గర కుట్టు వేసుకోవాలి. అప్పుడే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది. హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడే హ్యాండ్కి కర్వు కానీ లోతు కానీ కరెక్ట్గా తీసుకోండి. మీరు కట్ చేయడం తప్పు చేసేసి ఎంత బాగా స్టిచ్ చేసినా చంక దగ్గర ముడతలు వచ్చేస్తున్నాయి అంటే ఏమీ చేయలేం. కాబట్టి కటింగ్లోనే మనం హ్యాండ్కి కర్వుని లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా టక్స్ ఇచ్చామనుకోండి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి అన్నమాట. పై వైపున టక్స్ ఇచ్చాను కదా, అక్కడి నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ ఇచ్చాను కదా, అక్కడి నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ లోతు సరిపోతుంది. కరెక్ట్గా లోతుని హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మీరు ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం కష్టం అనిపిస్తే బిగినర్స్కి ఇప్పుడు చాలా స్కేల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి కదా, కర్వ్డ్ స్కేల్ కానీ armhole కర్వ్ స్కేల్ కానీ, ఈ స్కేల్స్ని ఇలా ప్లేస్ చేసి ఈజీగా మీరు కూడా లోతుని నేను ఎలా అయితే ఈజీగా మార్క్ చేశానో అదే విధంగా మీరు కూడా మార్క్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలా లోతుని కరెక్ట్గా తీసుకోవాలి, అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. లోతుని ఇలా కట్ చేసినప్పుడు షేప్ చూసారా, ఇలా నీట్గా రావాలి. అప్పుడే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం మనకి మిగిలిన క్లాత్లో వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా నోట్ చేసుకోవాలి. neck వెడల్పు కరెక్ట్గా 2 ఇంచెస్ ఉంది. అలాగే shoulder ఎంత అయితే ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. చంక దగ్గర హాఫ్ ఇంచ్కి లోతుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి.
మన మెథడ్లో క్రింది వైపున ఖచ్చితంగా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోకండి. చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా ఫస్ట్ అయితే ఇలా క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కస్టమర్కి చెస్ట్ చాలా తక్కువ. చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్క్ చేసుకోవాలి? షేప్ బెల్ట్ చెస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా షేప్ బెల్ట్ పెద్దదిగా వస్తుంది, ఫ్రంట్ పార్ట్ క్లాత్ ఏమో తక్కువ వస్తుందన్నమాట. ఇలా వచ్చినప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని కరెక్ట్గా ఎలా ఇవ్వాలి, షేప్ బెల్ట్ పెద్దదిగా వచ్చినప్పుడు పొట్ట మీదికి రాకుండా షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా చెప్తాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంతైతే ఉందో సేమ్ అలా మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. ఫ్రంట్ neck డీప్ వచ్చేసి 6 ఇంచెస్ ఉంది, 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. అంటే 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి neck రెడీ అయ్యాక కరెక్ట్గా 6 ఇంచెస్కి రెడీ అవుతుంది అనమాట. అంటే మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కదా, ఆ పావు ఇంచి ఖర్చుతో కరెక్ట్గా మనకి 6 ఇంచెస్కి neck డీప్ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ మనకి ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉందా లేదా అని కస్టమర్ని అడగాలి. ఎందుకంటే మనం హాఫ్ ఇంచ్ బ్లౌజ్ పొడవుని పెంచాం కదా, ఒకవేళ టైట్గా ఉంది, ప్రెస్ అయినట్టుగా ఉంది, షేప్ బెల్ట్ చెస్ట్ మీదకి వెళ్తుంది, టైట్గా అనిపిస్తుంది అంటే హాఫ్ ఇంచ్ ఫ్రంట్ పార్ట్లోకి ఇవ్వాలి. లేదు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉంది అని అంటే ఆ హాఫ్ ఇంచ్ షేప్ బెల్ట్లోకి ఇవ్వాలి. ఓకేనా? ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నాకు కరెక్ట్గా ఉంది అన్నారు, అందువల్ల ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత అయితే ఉందో పై వైపున ఖర్చుని వదిలేసి 12.5 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవు ఉంది. కరెక్ట్గా నేను 12.5 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేశాను. అంటే ఆ హాఫ్ ఇంచ్ నేను షేప్ బెల్ట్లోకి ఇస్తున్నాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇవన్నీ కస్టమర్ చాయిస్, కస్టమర్ ఇష్టానికి తగినట్టుగా వాళ్ళకి ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేలా బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఏముందులే హాఫ్ ఇంచే కదా అని ఫ్రంట్ పార్ట్లోకి ఇవ్వకూడదు. ఇక్కడ ఆ హాఫ్ ఇంచ్ అనేది షేప్ బెల్ట్లోకి ఇస్తున్నాను. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు ఎంత అయితే ఉందో మార్క్ చేసుకోవాలి. మిడిల్లో హుక్స్ బెల్ట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. చెస్ట్ తక్కువ కాబట్టి ఇక్కడ back part front part line ఉంది కదా, అక్కడ నుంచి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని చెస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా ముప్పావు ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో రెండు వైపులా డాట్ వెడల్పు అయితే తీసుకోవాలి. ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకుంటే మనం ఈజీగా షేప్ బెల్ట్ని మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నడుం లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి 3 ఇంచెస్ ఉంది కదా, 3 ఇంచెస్ని వదిలేసి మనకి 7.5 ఇంచెస్ నడుము లూజ్, నడుము లూజ్కి సరిపడా సైడ్ జాయింట్ వైపు ఖర్చు 2 ఇంచెస్కి క్లాత్ సరిపోయింది. హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. నడుం లూజ్ దగ్గరికి మార్కింగ్ ఎక్కడికైతే వస్తుందో అంతవరకు పొడవుని నోట్ చేసుకొని షేప్ బెల్ట్ పొడవుగా ఆ పొడవుని తీసుకోవాలి.
ఈ మూడు ప్లేసెస్లో ఫ్రంట్ సైడ్ అలాగే డాట్స్ దగ్గర, నడుం లూజ్ దగ్గర ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్ని నోట్ చేసుకొని మనం ఎక్స్ట్రా ఖర్చు ఇస్తూ, అంటే మనం షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడానికి ఖర్చు కావాలి కదా, మీరు స్టిచ్చింగ్లో ఎంత ఖర్చు అయితే తీసుకుంటారో అదే ఖర్చును తీసుకుంటూ షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేశారనుకోండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ డాట్స్ని ఎలా మార్క్ చేయాలో కూడా క్లియర్గా చూపిస్తాను చూడండి. క్లాత్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువ కాబట్టి 2.5 ఇంచెస్ కప్పు హైట్ అయితే సరిపోతుంది. రెండు వైపులా ఒకటి లేదా ఒక్క పాయింట్ తక్కువతో డాట్ వెడల్పుని మార్క్ చేసుకొని కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకుంటే కప్ షేప్ రౌండ్గా వస్తుందన్నమాట. లేదు కూసిగా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి. ఈ క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని 2.5 ఇంచెస్కి రెండో డాట్ హైట్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా 4 లేదా 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మధ్యలో ఇలా గ్యాప్ అనేది నీట్గా రావాలన్నమాట. మరి దగ్గరికి డాట్స్ని స్టిచ్ చేశారనుకోండి ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయిపోతుంది. మధ్యలో గ్యాప్ అనేది 1.5 లేదా 1.75 ఇంచెస్ వరకు ఉండాలి. షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 10.5 ఇంచెస్కి తీసుకున్నాను. మధ్యలో 5.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో నాకు 3 ఇంచెస్ ఉంది, 4 ఇంచెస్ తీసుకుంటున్నాను. చూసారా, షేప్ బెల్ట్ పెద్దదిగా వస్తూ ఉంది. 1.5 ఇంచెస్ ఉంది, మధ్యలో 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. థర్డ్ ప్లేస్లో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అంటే ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, 1 ఇంచ్ ఖర్చు తీసుకున్నాను. మీరు స్టిచ్చింగ్లో ఎంత ఖర్చు అయితే కావాలో అంత ఖర్చు కటింగ్లో తీసుకోవాలి. షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా వస్తుంది అనిపిస్తే క్రింది వైపున హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువతోనే ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. అప్పుడు షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. పెద్దదిగా షేప్ బెల్ట్ వస్తుంది అనిపిస్తే, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా షేప్ బెల్ట్ పెద్దదిగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు క్రింది వైపున క్రాస్గా మార్క్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున, షేప్ బెల్ట్ పై వైపున ఖచ్చితంగా ఇలా కొంచెం కర్వ్ షేప్ అయితే ఉండాలన్నమాట. కర్వ్ షేప్ వస్తేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. కర్వుకి సాగే గుణం ఉంటుంది. చెస్ట్ అనేది మనకి పట్టి ఉంచుతుంది కాబట్టి అక్కడ స్ట్రైట్ ఉందనుకోండి ఫ్రంట్ పార్ట్ టైట్ అయిపోతుంది. ఎప్పుడైతే క్రాస్ ఉంటుందో క్రాస్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి చెస్ట్ ఒకవేళ అక్కడ టైట్ అయినా కూడా మనకి ప్రెస్ అయినట్టుగా అనిపించదు క్రాస్ ఉండడం వలన. ఓకేనా? ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, షేప్ బెల్ట్ని, హ్యాండ్స్ని కట్ చేశాను కదా. బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో నార్మల్ పాదంతో స్టిచ్ వేశాను. ప్లెయిన్ బ్లౌజే కదా, ప్లెయిన్ బ్లౌజ్కి ఖర్చు కనిపించకుండా, అంటే పైపింగ్ ఖర్చు కనిపించకుండా ఇలా హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని స్టిచ్ వేసామనుకోండి చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదనమాట.
హ్యాండ్స్కి మాత్రం తప్పదు, ఖచ్చితంగా ఈ పైపింగ్ వేస్ట్ అనేది కనిపిస్తుంది, ఎందుకంటే plainblouse కాబట్టి. చూసారా ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి రాకుండా ఈ విధంగా డిజైన్ చేశాను. పైపింగ్ చూసారా ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో. అలాగే రాంగ్ సైడ్కి చూసారా హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని ఎంత నీట్గా స్టిచ్ వేశానో. బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదు. plainblouse అయినా కూడా పైపింగ్ని ఇలా స్టిచ్ వేశారనుకోండి, ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.